తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు జూనియర్ కాలేజీలకు మార్చి 30 నుంచి వెళ్ళి మే 30 వరకు సెలవులు ప్రకటించినప్పటికీ వాటిని ధిక్కరిస్తూ హనుమకొండ నగరంలోని కొన్ని ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు యథేచ్ఛగా ప్రైవేటు క్లాసులు నిర్వహిస్తూ అటు విద్యార్థులను తల్లిదండ్రులను పూర్తిగా దోచుకుంటున్నాయి. ఒకవైపు ప్రభుత్వం వేసవిలో తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా ముందస్తు అడ్మిషన్లు కూడా చేయకూడదని చెప్పింది. దాంతోపాటు ఇప్పటికీ ఇంటర్కు సంబంధించింది ఎలాంటి అడ్మిషన్ ప్రక్రియ అనేటువంటిది ప్రభుత్వం విడుదల చేయలేదు. కానీ దాన్ని ఆసరాగా చేసుకుని ప్రైవేటు జూనియర్ కాలేజీలు ఇవాళ ముందస్తు అడ్మిషన్లు చేయడం, ఆ పేరుతోని వాళ్ళ రిజిస్ట్రేషన్ పేరుతోని, అదేవిధంగా అదే ఇంటర్ సంబంధించిన దాంట్లో సగం ఫీజులు కట్టాలని చెప్పి తల్లిదండ్రుల నుంచి ఇప్పటికే పూర్తిగా ఫీజులు వసూలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఏంటంటే ఫస్ట్ ఇయర్ అయిపోయినటువంటి విద్యార్థులకు సెకండ్ ఇయర్ క్లాసులు నిర్వహించడం, 10th class అయిపోయినటువంటి విద్యార్థులకు ఇప్పటి వరకు రిజల్ట్ రాకున్నా కూడా వాళ్ళని అడ్మిషన్లు చేపించి వాళ్ళకు మళ్ళీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ క్లాసులు నిర్వహించడం జరుగుతున్నది. ఒకవైపు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికీ హనుమకొండ నగరంలో ఉన్నటువంటి ఏదైతే ప్రైవేటు కాలేజీలు ఉన్నాయో ఈ ప్రైవేటు కాలేజీలు ఎంసెట్, ఐఐటి, నీటి ఇట్లాంటి పేర్లతో ఇప్పటికే కోచింగ్ నిర్వహిస్తున్నాయి. ప్రైవేటు క్లాసులు నిర్వహించొద్దని చెప్పి ఇంటర్ బోర్డు సెక్రటరీ వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా ఆ స్టేట్మెంట్ ధిక్కరిస్తూ కూడా వాళ్ళ హనుమకొండ నగరంలో ప్రైవేటు కాలేజీ యథేచ్ఛగా తరగతులు నిర్వహిస్తున్నాయి. ఈ తరగతుల నిర్వహణకు సంబంధించి అడ్డుకోవాలి, అవి నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ జిల్లా ఎవరైతే డిఐఓ గారు ఉన్నారో వారికి వినతి పత్రం ఇచ్చినాం, కలెక్టర్ ద్వారా వినతి పత్రం అందజేసినా ఇప్పటికి ఏ ఒక్క కాలేజీకి వెళ్ళలేదు. వాళ్ళ మీద ఎవరి దగ్గర కూడా ఇట్లా పర్యవేక్షణ చేయలేదు, కనీసం ఒక్క నోటీస్ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ డిఐఓ గారికి ప్రైవేట్ కాలేజీల మీద ఎందుకు అంత మమకారం, ఎందుకు అంత ప్రేమ? ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలు కట్టడి చేయాల్సినటువంటి డిఐఓ గారు వాళ్ళకు ఒత్తాసు పలికేటువంటి విధంగా వివరించడం ఏంటని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి డిఐఓ గారి వ్యవహారం పట్ల మాకు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ప్రైవేట్ కాలేజీలకు మీరు మద్దతు చేస్తున్నారా లేకపోతే ప్రైవేట్ కాలేజీలకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మీ వైఖరి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఏదైతే విద్యార్థులు చదువుకున్నటువంటి క్రమంలో వాళ్లకు మానసికమైనటువంటి ప్రశాంతత కోసం ప్రభుత్వం సెలవులు ఇచ్చింది. మరొక వైపు ఎండలు తీవ్రంగా కొడుతున్నాయి. ఈ ఎండలు తీవ్రంగా కొడుతున్నటువంటి నేపథ్యంలో ప్రైవేట్ కాలేజీలు ఇవాళ ధనార్జన ధ్యేయంగా డబ్బులు సంపాదించాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ క్లాసులు నిర్వహించి విద్యార్థులను దోసుకుంటున్నాయి. కాబట్టి ఇవాళ విద్యార్థులకు మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా కేవలం ర్యాంకుల కోసం విద్యార్థులను వాళ్ళు ప్రైవేటు యంత్రం అంటే ఒక యంత్రం లెక్క మారుస్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేట్ కాలేజీల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డివైపై డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఐఓ గారు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఆ డిఐఓ గారి మీద కూడా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఆయన కూడా చర్యలు తీయాలి, ఆయన పదవి నుంచి తొలగించాలని చెప్పి.